హాయ్ అండి. మొత్తానికి ఆ టాస్క్ గురించి నిన్న మిడ్ నైట్ టాస్క్ ముచ్చట్లలో ఆల్రెడీ పెట్టాను, ఎవరైనా చూడాలనుకుంటే ఆ వీడియో చూడండి. అయితే ఇక్కడ గౌరవ్ ప్రతిరోజు కెమెరాతో మాట్లాడితే ఏంటి నస అనిపించేది, కానీ ఈ రోజు మాట్లాడిన మాటల్లో చాలా హింట్స్ వచ్చినాయి. ఆల్రెడీ నేను కొన్ని మిడ్ నైట్ ముచ్చట్లు కూడా చెప్పిన, భరణి గారు తనుజని ముందు సెలెక్ట్ చేసుకునే దగ్గర అక్కడ అసలు తన పేరే మెన్షన్ చేయలేదు. దివ్య డెమాను దివ్య ఇట్లానే ఉన్నాడు కానీ తనుజ పేరు ఎత్తలే. కానీ మళ్ళీ తర్వాత తనుజకి ఎందుకు సపోర్ట్ చేశాడు, తనుజ ఓట్స్ కోసం ఏమన్నా ఇలా చేస్తున్నాడా అంటే ముందు ఒకటి వెనకొకటి అక్కడొకటి ఇక్కడొకటి చేయడం ఎందుకు కొంచెం ఫేక్గా కన్నింగ్గా అనిపిస్తుంది. అదేదో రియల్గా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఈరోజు సంజన గారి పరిస్థితి అయితే నిజంగా చాలా బాధ అనిపించింది. కానీ తను చేసింది అయితే కరెక్ట్, ఎందుకంటే నిఖిల్ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాసేపైనా హోల్డ్ చేయగలడు. ఫస్ట్ అయితే నిఖిల్కి పెడదాం, తర్వాత మళ్ళీ నా ఛాన్స్ వచ్చినప్పుడు తనుజగా ఎవరికి రీతిగా అప్పుడు ఆలోచిద్దామని అనుకుంది, అందుకే పెట్టింది. కానీ చూసారా అక్కడ ఏది పెట్టక ముందుకే రీతు తప్పుకుంది. నిఖిల్ కూడా ఎందుకు అంత తొందరగా గివప్ ఇచ్చినట్టు అనిపించింది. అయితే ఇక్కడ టాస్క్ స్టార్ట్ అయినప్పుడు సుమన్ శెట్టి గారికి భరణి గారు చెప్తున్నారు, తనుజకి ఎవరైతే ఆపో అంటే తనుజకి ఖచ్చితంగా వీళ్ళు పెట్టరు అనే పర్సన్స్ని పిలిస్తే వాళ్ళ వల్ల వాళ్ళ వల్ల బెనిఫిట్ ఉంటుందని భరణి గారు చెప్పారు. కానీ ఇట్లా ముందు ఎందుకు చెప్పాడు, సంచాలకుతో చెప్పడం అవసరం అంటే మేబీ తనుజ విన్ అవ్వాలని. మరి తనుజ విన్ అవ్వాలన్నాడు, తనుజ పేరు చెప్పే దగ్గర మరి దివ్య పేరు ఎందుకు చెప్పాడు? చూసారు ఇక్కడ రెండు రకాల మెంటాలిటీ కనపడుతుంది. ఇక్కడ సుమన్ శెట్టి అన్న ఎంత చెప్పినా కూడా తను స్ట్రాటజీగా బాగానే వెళ్ళాడు. సంజన గారి మీద అటు ఇటుగా ఒపీనియన్ ఉంది, అంటే ఇప్పుడు తనుజ మీద కోపము ఉంది, ప్రేమ ఉంది, తన కోసం చేస్తా అన్న నమ్మకం సగం ఉంది, లేదు అనేది ఉంది. అందుకే ఎవరిని ఎవరికి పెడుతుందని సంజన గారిని పిలిచారు. సంజన గారు నిఖిల్ మీద పెట్టాడు. నిఖిల్ మస్తు హట్ అవుతాడు, కానీ ఎందుకు అంత తీసుకోవాల్సిన అవసరం లేదేమో అనిపించింది. టాస్క్ తర్వాత తనుజ విన్ అయింది. అక్కడ ఇంకా ఎవరు భరణి గారు వచ్చి ఎత్తుకోవడము, ఆ సెలబ్రేషన్స్, ఆమెకి కిరీటం పెట్టడం ఇక్కడ బాగానే అనిపించింది. మళ్ళీ చూడడానికి మంచిగానే అనిపిస్తుంది. మళ్ళీ దీని తర్వాత ఆ దివ్య మాటలు ఏంటనేది కూడా చెప్పుకుందాము. తర్వాత ఇంకొకటండి, తనుజకి ఏదో స్పెషల్గా ట్రీట్మెంట్ అన్నట్టుగా ఫీల్ అవ్వకండి. ఈ ఈ వీక్ థీమే రాజారాణులు కదా, ఆ ఆ థీమ్ ప్రకారమే ఆమెను ఆ సింహాసనం మీద కూర్చోబెట్టడము, కెప్టెన్ చేయడము, మొత్తానికైతే హ్యాపీగా అయిపోయింది. ఇప్పటివరకు అయితే బాగానే ఉందండి. ఆల్రెడీ మిడ్ నైట్ టాక్స్లో కూడా చెప్పాను కదా కళ్యాణ్ గురించి, ఇట్లా అందరి ముందర చెప్పొద్దురా అని. అదే నువ్వు కెప్టెన్, నేను కెప్టెన్ అవ్వడం నేనే కాదు, నువ్వు కూడా డ్రీమ్ కన్నావు కదా, అది ఫుల్ఫిల్ అయిపోయింది కదా అని అంత అందరి ముందులో ఎందుకు చెప్తున్నా, నా ఒక్కడికే చెప్పొచ్చు కదా అంటే, నువ్వు నా గుడ్ వెల్ విషర్వి, నా ఫ్రెండ్వి, చెప్తే తప్పేంటని అంటది. అయితే ఇక్కడ అందరి ముందర ఒక మాట ఏం చెప్తుంది, అందరు టూ వీక్స్ ఏ ఉంటావు అని వాళ్ళ ఫ్యామిలీ నుంచి చెప్పారంట, కానీ నేను ఇప్పటికి నైన్ వీక్స్ అయిపోయింది. అక్కడ కెప్టెన్సీ బోర్డులో చూసినప్పుడు త్రీ టైమ్స్ త్రీ ఛాన్సెస్ ఉన్నాయి, నేను అవుతానా అవనా అని చాలా టెన్షన్గా ఉన్నా. సో మొత్తానికైనా ఓకే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయినట్టు ఉందని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది తనుజ. నిఖిల్ సంజన గారి నుంచి ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పు లేదు, కాకపోతే ఇప్పుడు తనుజ తన కోసం సాక్రిఫైస్ చేసిన పర్సన్, నువ్వు ఇద్దరు ఉన్నప్పుడు ఎవరికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది? ఖచ్చితంగా తనుజకే ప్రియారిటీ ఇస్తుంది. అక్కడ రీతు ఉంటే మేబీ తనుజ కన్నా రీతుకు కూడా ప్రియారిటీ ఇవ్వచ్చు, అంతేకాని ఇప్పుడు ప్రియారిటీ ఉన్న పర్సన్ తనకు చేయాల్సిన పర్సన్ అక్కడ ఉన్నప్పుడు నీకే చేయాలని ఎక్స్పెక్ట్ చేయొద్దు. వేరే వాళ్ళు ఉన్నప్పుడు ఖచ్చితంగా చేసేదేమో. కానీ ఇక్కడ నిఖిల్ మామూలుగానే కాస్త కొద్ది టైంకి కూల్ అయిపోయేవాడు. కానీ ఈ గౌరవే తన మైండ్ అంతా పొల్యూట్ చేశాడు. ఇక్కడ చేసింది సరిపోదని చెప్పి కెమెరాకి కూడా కంటెంట్ ఇచ్చాడు. కెమెరాకి ఇచ్చిన కంటెంట్లో కొన్ని మంచి పాయింట్స్ ఉన్నాయండి. కెప్టెన్ అయినాక భరణి గారు బిహేవ్ చేసేదాన్ని బట్టి గౌరవ్ కెమెరాకి వచ్చి చెప్తున్నది ఏంటంటే, అదేంటి తనేదో కావాలని తనే దగ్గరుండి సపోర్ట్ చేసినట్టుగా అంత క్రియేట్ చేస్తున్నాడు. తను నేమ్స్ సెలెక్ట్ చేసినప్పుడు డీమాన్ అండ్ దివ్యకే చెప్పాడు, అసలు తనుజ పేరు చెప్పనే లేదు. నేను చెప్పాను గౌరవ్, నేను చెప్పాను అండ్ సుమన్ శెట్టి అన్న చెప్పాడు. మేమిద్దరం చెప్పడం వల్లనే ఈరోజు తనుజ కెప్టెన్సీ కంటెండర్ రేసులోకి వచ్చింది. మరి క్రెడిట్ మొత్తం తను తీసుకుంటున్నాడు. నో బిగ్ బాస్ నేనే అని కెమెరాకి కంటెంట్ ఇస్తున్నాడు. నిజమే అండి, ఇది లైవ్లోనే జరిగింది, ఎపిసోడ్లో తీసేశారు. ఎందుకంటే అక్కడ చాలాసేపు వాదించింది దివ్య కోసమే. తర్వాత డెమాన్ అన్నాడు కానీ తనుజ పేరు అయితే తీసుకొనే లేదు. కానీ కెప్టెన్ అయినాక మాత్రం తనుజ దగ్గర కానీ మనకు కనిపించే దగ్గర మొత్తం ఏదో తనుజకు సపోర్టింగ్గా మాట్లాడుతున్నట్టు, తనుజ కోసం చేస్తున్నట్టుగా చూపిస్తున్నాడు ఇతను. అదే అక్కడొకటి ఇక్కడొకటి ఇన్ని రకాలుగా ఉన్నాడు. అసలు ఇతను ఏది ఫేక్ ఏది రియల్ అనేది అర్థం కావట్లేదు. తర్వాత నిఖిల్తో కూడా భరణి గారు ఏమంటున్నారు, నాకు రెండు నామినేషన్స్ ఉన్నాయి, ఆ రెండు నామినేషన్స్ ఎవరో కాదు దివ్య తనుజనే. మరి రెండు నామినేషన్స్ ఉన్నప్పుడు దివ్య తనుజనే ఉన్నప్పుడు నువ్వు సంజన గారిని వచ్చి ఎందుకు నామినేట్ చేసినావు? మరి పోనీ అక్కడ ఒక్కరినైనా నామినేట్ చేయొచ్చు కదా, మరి ఎందుకు చేయలేదు? ఇప్పుడు దివ్య ఆల్రెడీ తనుజని చేస్తానని చెప్పింది, నాకు డ్యాగర్ ఇవ్వండి అని కూడా అడిగింది. మరి నీకు తనే ఆప్షన్ అన్నప్పుడు మరి అక్కడ దివ్యకు డ్యాగర్ ఇచ్చి నువ్వు నామినేట్ చేయొచ్చు కదా, నువ్వు డైరెక్ట్గా సంజనా బదులు దివ్యని చేయొచ్చు కదా. అక్కడొకటి ఇక్కడొకటి చూసారా, ఇప్పటికే ఎన్ని మాసులు కనపడుతున్నాయి భరణి గారు. నిఖిల్ వచ్చి ఇక్కడ తనుజ దగ్గర అందరి ప్రియారిటీ నువ్వేనంటే, ప్రియారిటీ ఉంటే నేను టెన్త్ వీక్ దాకా ఉంటానా, ఇప్పుడు అయ్యాను అంటే సపోర్టు అంటున్నారు కానీ వచ్చేదాకా ఎక్కడ లేదు. నిజం చెప్పాలంటే సపోర్ట్ అనే దగ్గరనే తనుజ ప్రతిసారి ఓడిపోయింది. తన చేతిలో ఉండే వరకు ఎంతో కొంత ఇక్కడ వరకు రాగలిగింది, ఇక్కడ గెలవగలిగింది. ఇక్కడ సంజన గారు మామూలుగా జస్ట్ కంగ్రాచులేషన్స్ అని అప్రిషియేట్ చేసింటే బాగుండని కొన్ని మాటలు సంజన గారు కూడా మాట్లాడుకుంటుంటే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు తనుజ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ అని అంటున్నారు కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సంజన గారు ఇప్పుడు నిఖిల్ ఉంటే బా నిఖిల్ ఉంటే నీకు కష్టం అయ్యేది. ఆ నెక్స్ట్ ఏంటి డెమాను, లాస్ట్ గేమ్లో నీకు డెమాన్ ఉంటే కష్టమైందంటే ఇప్పుడు కళ్యాణ్ ఏం చిన్న మామూలు కంటెస్టెంట్ ఏం కాదు, చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, అందులో ఫిజికల్ గేమ్స్లో తను తోపు. అలాంటి పర్సన్ మీద గెలిచినప్పుడు నువ్వు తనతో ఆడితే ఓడిపోతావేమో, తనతో ఆడితే గెలుస్తావేమో అని నువ్వు డిసైడ్ చేయొద్దు సంజన గారు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ గేమ్ను బట్టి కూడా కొన్ని కొన్నిసార్లు సిచ్యువేషన్ ఉంటుంది. అక్కడ గెలుస్తుందేమో, గెలుస్తుందో గెలవదో నువ్వే ముందే ఎలా డిసైడ్ చేస్తే ఇలా మాట్లాడడం తప్పు. అందుకే తనుజకు కోపం వచ్చింది, తనుజ కోపడంలో కూడా తప్పేం లేదు. ఒకవేళ మీరు వచ్చి నా దానికి పెట్టినా కూడా నా చేయి విరిగిపోయినా సరే ఈరోజు నేను ఆడాలనుకున్నాను, గెలవాలనుకున్నాను, ఎంత ఇబ్బంది అయినా అరుచుకుంటైనా సరే అమ్మ అమ్మ అని అరుచుకుంటైనా సరే ఆడేదాన్ని, కానీ గివప్ ఇవ్వకపోయేదాన్ని, ఖచ్చితంగా ఆడేదానని ఇక్కడ స్ట్రాంగ్గా గట్టిగానే ఇచ్చింది మాట. నెక్స్ట్ సంజన ఇమ్మాన్యుయల్ తను చాలా ఫీల్ అయ్యాడు రా ఎట్లా అంటే, సరే నువ్వు ఒకసారి మాట్లాడానంటే ఇమ్మాన్యుయల్ వెళ్ళి మాట్లాడతాడు, నువ్వు సంజన గారి మీద బాధపడుతున్నావా అన్న అంటే, బాధని కాదు హట్ అయినా కొంచెం అనంటే, అట్లా ఏం పెట్టుకోకలేనంటే ఇప్పుడు వాళ్ళు తన కోసం సాక్రిఫైస్ చేశారంటే ఓకే, రీతు అంటే ఓకే, మరి తనుజ చేసింది కదా, ఎందుకు తనుజ సాక్రిఫైస్ కన్సిడర్ చేయడం మనిషి? ఇక్కడ నిఖిల్ ఇంత ల్యాక్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అక్కడ సాక్రిఫైస్ చేసిన పర్సన్స్ మొదటి నుంచి పది వారాల నుంచి కష్టపడుతున్న పర్సన్స్ ఉన్నప్పుడు ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకే ఇస్తారు, అది తనుజ అయినా సరే రీతు అయినా సరే. కానీ నిఖిల్ ఎందుకో దీన్ని ఇంకా ఎక్కువ ఎక్స్టెన్షన్ చేస్తున్నాడు, మేబీ నెక్స్ట్ వీక్ నామినేట్ చేద్దామన్నంత ఓ వరకు వెళ్ళిపోయినట్టున్నాడు. నెక్స్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చిన ఫొటోస్ దాని వెనక బాధ, అందరిలో కన్నా ఎక్కువ ఎవరిది బాధ అనిపించింది? ప్రతి ఒక్కరి దాని వెనక ఒక కథ ఉంటుందండి, ఎవరిది తక్కువేం కాదు ఎవరిది ఎక్కువేం కాదు. కానీ కొంచెం మనసుకు టచ్ అనిపించి కొంచెం ఏడుపు అనిపించి కొంచెం బాధ అనిపించి ఒక ఎమోషన్ ఉంటుంది చూడు, అది అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క టైప్ ఆఫ్ ఎమోషన్. ఇప్పుడు సుమనన్న ఏమంటున్నాడు, చాలా పూర్ ఫ్యామిలీ, అసలు మాకు రెంట్ షాపు, కానీ ఆ దాని మీదనే డాడీ కొన్నాడు, దాని మీదనే ఇల్లు కట్టాడు అని తనది ఒక ఎమోషన్. ఇమాన్యుయల్ నా కోసం మా అన్న ఎంతో సాక్రిఫైస్ చేసేవాడు, వాడు చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం కష్టపడే వాళ్ళము, ఈవెన్ డిగ్రీ చదువుతున్నప్పుడు కూడా మా కష్టానికి మేమే అదే డబ్బులు మేమే కష్టపడి సంపాదించుకొని మా చదువును మేమే చదివామని ఇతనిది ఒక ఎమోషను. రీతుది కూడా నేను చిన్నప్పటి నుంచి అన్నయ్యవి అన్నీ వేసుకోవడము, అన్ని అప్పటి నుంచి నాకు టాంబాయ్ లాగా పెరగడం, అప్పటి నుంచి నాకు అలవాటు అయ్యింది అనడం, ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క ఎమోషన్. తనుజది కూడా అమ్మ వాళ్ళమ్మ వాళ్ళమ్మ ప్రతి దాంట్లో సపోర్ట్ చేస్తుందంట, అసలు ఏది చేయాలనుకున్నా కూడా ముందు తనే ఉంటుందంట. నెక్స్ట్ కళ్యాణ్ తన డాడీ మీద ఎంత ఫీలింగ్స్ ఉన్నా కూడా అవన్నీ కంట్రోల్ చేసుకున్నాడు. కానీ హాస్టల్లో తన లైఫ్ని గుర్తు చేసుకొని ఆ బాధ అంతా చెప్తున్నప్పుడు నిజంగా చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే ఆ బాధ హాస్టల్ ఉండే వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ హాస్టల్లో పెట్టేసి నా పిల్లలకు మంచి చదువు ఇస్తున్నాను, మంచి లైఫ్ ఇస్తున్నాను, అది ఇస్తున్నాను, ఇది ఇస్తున్నాను అంటారు. కానీ ఆ ప్రేమ మిస్ అవుతుంది అనే బాధ ఆ పేరెంట్స్కి తెలియదు. అఫ్కోర్స్ వాళ్ళు ఉండే సిచ్యువేషన్ కూడా అంతే, ఎందుకంటే వాళ్ళు కష్టపడండి, వాళ్ళు చేస్తేనే కదా ఇప్పుడు మేము ఇలా కష్టపడుతున్నాం, మా పిల్లలు ఇలా కష్టపడొద్దు, బాగా చదువుకోవాలని ఇంటెన్షన్ పేరెంట్స్కి కూడా ఉంటుంది, అది తప్పనట్లేను. కానీ ఇక్కడ పిల్లలు ఆ ఆ చిన్న వయసు నుంచి ఏం కోల్పోతున్నారు, వాళ్ళ మైండ్లో ఏముంది అనేది కూడా వాళ్ళు అర్థం చే వాళ్ళకి అర్థం కాకపోతుంది. ఎందుకంటే వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అలా ఉంటుంది, వీళ్ళ బాధ ఇలా ఉంటుంది. అందరిది ఒక్కొక్క టైప్ ఆఫ్ ఒక్కొక్క ఎమోషన్ అండి. నాకు అందరిలో అందరివి నచ్చింది, ఇది ఇది నచ్చలేదు అని నాకేం అనిపించలేదు. కానీ కళ్యాణ్ది చెప్పినప్పుడు నిజంగా ఎందుకు అండి, నేను ప్రోమో చూసినప్పుడు నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. ఎందుకంటే తను ఏదైనా చెప్పాలనుకున్నా కూడా చెప్పలేకపోవడము, వాళ్ళ డాడీ కోసం అవన్నీ ఫ్యామిలీ వీక్ ఎందుకు వద్దంటున్నాడు అనే దానికి రీజన్ ఈ రోజు అర్థమైందండి. తన డాడీ మీద ఎంత ఇష్టం ఉన్నా కూడా తను ఏది ఓపెన్గా చెప్పలేడు అంటే తన మనస్తత్వం మేబీ ఇలాంటిది. నేను అదే మనం కూడా చాలాసార్లు అనుకున్నాం, ఎందుకు ఏది ఓపెన్గా చెప్పడు, ఏదైనా ఇబ్బంది పెట్టినా కూడా ఓపెన్గా గట్టిగా అడగడు అని అంటే దానికి రీజన్స్ మేబీ తన నేచర్ ఇలాంటిదని అర్థమైందండి. మొత్తానికి ఇంతమంది ఫ్యామిలీ నుంచి ఇంతమందికి వచ్చిన దానిలో మీకు ఎవరిది టచ్ హార్ట్ టచ్ అనిపించింది కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత దివ్య చేసిన ఓవర్ యాటిట్యూడ్ మామూలుగా లేదంటే నిజంగా నాకైతే చిరాకు దొబ్బింది.
అసలు ఏంటి ఇప్పుడు తనుజని ఎత్తుకున్నా నువ్వు నన్ను ఎత్తుకోలేదంటే నిన్ను ఎత్తుకుంటే ఆయన కనీసం లేవని కూడా లేస్తాడా? నాకు నిజంగా మస్తు కోపం వచ్చింది. ఏంటంటే ఆ మాటలు ఏంటి అలా ఎక్స్పెక్ట్ చేయడం ఏంటి అసలు? అక్కడికి భరణి గారు అంటున్నారు నా షోల్డర్ పెయిన్తోనే నిన్ను ఎత్తుకుంటే నాకు ఎట్లమ్మా నా హ్యాండ్ ఎట్లా అంటే నేను లావుగా ఉన్నానా, నా మీద ప్రేమ లేదు కదా, తనంటేనే మీకు ఇష్టం కదా, అంత హ్యాపీ మూమెంట్ వచ్చిందా, తనుజనే ఎత్తుకున్నా నన్ను ఎత్తుకోలేదు. అసలు ఈ ఇలాంటి మాటలు మాట్లాడడమే దివ్య తగ్గించుకుంటే బాగుంటుంది, తన గేమ్ తను ఆడుకుంటే బాగుంటుంది. ఇప్పటికీ కూడా మళ్ళీ తన వల్ల భరణి గారి గేమ్ను చెడగొడుతుందండి. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కమెంట్ చేయండి. దివ్య ఇలా చేయడంలో మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించిందో కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.